ఈ ఐపీఎల్లో లేటుగా వచ్చిన లేటెస్ట్ అవకాశాన్ని ఉపయోగించుకుని అదరగొడుతున్న ఆటగాడు, ఆస్ట్రేలియా స్టార్ ఆటగాడు, 22 ఏళ్ల కుర్రగాడు మన జాక్ ఫ్రెగ్ మెక్గ్లానర్. ఈ యొక్క ఆటగాడు ప్రస్తుతం మరి అదరగొడుతుందని చెప్పాలి. ఈ మెక్గ్లానర్ ఫ్రెషర్ మరి ఇటీవల కాలంలో ఢిల్లీ తరఫున ఆడినటువంటి 15 బంతుల్లోనే 3 సార్లు హాఫ్ సెంచరీలు కొట్టి ఔరా అనిపిస్తున్నాడు. అయితే ఈ ఆటగాడికి మన స్టార్ ఇండియా ఆటగాడు అయినటువంటి స్టార్ ప్లేయర్ అయినటువంటి విరాట్ కోహ్లీ అంటే చాలా ఇష్టం అట. విరాట్ కోహ్లీ ఆట చూసే తను తెలంగాణ కూడా క్రికెట్ రాణించాలని చెప్పి మరి ప్రాక్టీస్ మొదలుపెట్టాడట. వాస్తవానికి విరాట్ కోహ్లీ మరి అంతర్జాతీయ క్రికెట్లోకి వచ్చి ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతున్నప్పటికీ తను ఏజ్ 22 సంవత్సరాలు. అంటే విరాట్ కోహ్లీ ఆట చూసినప్పుడు కాంచి 10 సంవత్సరాల నుంచే ఈ ఆట ప్రారంభించిందా ఏమో తెలియదు. మొత్తానికైతే విరాట్ కోహ్లీ ఆటను చూసి తన రూమ్లో కూడా ఫోటోలు కూడా తన ఫోటోలే ఉంటాయట. ఇప్పుడు ఈ స్టార్ ఆటగాడు చెప్పే విషయాలు ఇప్పుడు హాట్ టాక్ మారని చెప్పాలి సోషల్ మీడియాలో. వాస్తవానికి ఈ ఆటగాడు అదరగొడుతున్నాడు ఢిల్లీ తరపున. ఢిల్లీ తరపున అదరగొట్టుకునే కాకుండా అత్యధిక రన్స్ వేసినటువంటి ఆటగాడుగా ఢిల్లీ తరపున మనోడు ఉన్నాడు. ఆడినటువంటి 5 మ్యాచ్ల్లోనే 240 రన్స్ కొట్టి తక్కువ బంతుల్లోనే ఎక్కువ రన్స్ కొట్టడంలో ఢిల్లీకి మంచి ఊపు తీసుకొచ్చే విషయంలో ముందు వరుసలో ఉండడని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ స్టార్ ఆటగాడు ఇప్పుడు చేసిన ఈ యొక్క వాక్యాలు ఇప్పుడు సంచలనంగా మారని చెప్పాలి. ఎందుకంటే విరాట్ కోహ్లీకి మన ఇండియాలో ఫ్యాన్ ఫాలోయింగ్ తెలిసిన విషయమే. ఎందుకంటే మనందరూ తెలిసిన విషయమే, తను ఎంతటి విధ్వంసకర ఆటగాడో, ఎంతటి క్లాసు ప్లేయరో అంతే విధంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడుతున్న ఆటగాడుగా ప్రస్తుతంలో స్పోర్ట్స్ జాబితాలో ఆసియా నుంచి 5వ స్థానంలో ఉన్నటువంటి రోహిత్ శర్మ, అదేవిధంగా 5వ స్థానంలో ఉన్నటువంటి విరాట్ కోహ్లీ తన యొక్క మరి ఫ్యాన్ ఫాలోయింగ్ తట్టుకొని ఈ విధంగా కామెంట్స్ చేయడంతో ఒక్కసారిగా హార్ట్ కేకలా మారని చెప్పుకోవచ్చు మన మెగ్లాండర్ ఫ్రెషర్కి.